నేటి విద్యా వార్తలు. టెట్ తప్పనిసరి, హెచ్డిఎఫ్సి స్కాలర్షిప్స్. టీచర్లకు ఇక టెట్ తప్పనిసరి, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. విద్యాహక్కు చట్టం అమల్లోకి వచ్చిన 2009 తర్వాత నియమితులైన టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉత్తీర్ణులవడం తప్పనిసరి. పదోన్నతి పొందాలన్నా కూడా టెట్ పాస్ కావాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు తమిళనాడుకు సంబంధించిన ఒక కేసులో జస్టిస్ దీపాంకర్ దత్తా మరియు జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం ఈ కీలక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు దేశంలోని అన్ని రాష్ట్రాలపై ప్రభావం చూపనుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ స్కాలర్షిప్లు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు అండగా నిలిచేందుకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందుకు వచ్చింది. HDFC bank Parivartan ECSS programme 2025 నుండి 26 కింద ఉపకార వేతనాలు అందిస్తోంది. ఈ పథకం కింద ఎంపికైన విద్యార్థులకు రూ. 15,000 నుంచి రూ. 75,000 వరకు ఉపకార వేతనం లభిస్తుంది. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అలాగే ఐటీఐ, పాలిటెక్నిక్, గ్రాడ్యుయేట్, పీజీ చదివే విద్యార్థులు ఈ స్కాలర్షిప్లకు అర్హులు. దరఖాస్తు చేసుకునే విద్యార్థుల వార్షిక కుటుంబ ఆదాయం రూ. 2.5 లక్షలకు మించకుండా ఉండాలి మరియు చివరి అర్హత పరీక్షలో కనీసం 55% మార్కులు సాధించి ఉండాలి. విద్యార్థులు badi4study.com వెబ్సైట్లో ఈ నెల 4వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు.